వెయ్యి నామాలు, అనంత శాంతి. ఆది కాలం నుంచి వచ్చిన ఈ మంత్రాలు జీవితాన్ని మారుస్తాయి. ఇది విష్ణు సహస్రనామం యాత్ర. నమస్తే, Shloka Stream డైలీ విష్ణు సహస్రనామం సిరీస్కు స్వాగతం. ప్రతిరోజు మనం విష్ణు సహస్రనామాన్ని జపించి దాని లోతైన అర్థాన్ని అన్వేషిస్తూ పవిత్రమైన యాత్రను కొనసాగిద్దాం. ఈ భక్తి మార్గంలో చేరి నిత్య జపం మరియు అభ్యాసం ద్వారా మన జీవనంలో శాంతి, భక్తి మరియు శ్రీమన్నారాయణుని దివ్య ఆశీస్సులను పొందుదాం. విష్ణు సహస్రనామం అంటే శ్రీమన్నారాయణుని వెయ్యి నామాలు. ఇవి మహాభారతంలోని అనుశాసన పర్వంలో భీష్ముడి ద్వారా చెప్పబడినవి. ప్రతి నామంలో శక్తి ఉంది, అనుగ్రహం ఉంది, జ్ఞానం ఉంది. విష్ణు సహస్రనామం ఎలా ఉద్భవించిందో మీకు తెలుసా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కురుక్షేత్ర మహాసంగ్రామం ముగిసింది. పాండవులు విజయం సాధించినప్పటికీ ఆ విజయం విషాదం మరియు వినాశనంతో నిండినది. పాండవుల్లో పెద్దవాడైన యుధిష్ఠిరుడు బాధతో, పాపభారంతో నిలిచిపోయాడు. అతడు రాజ్య సింహాసనాన్ని అధిరోహించినప్పటికీ రాజ్యానికి విలువ ఉందా అన్న సందేహం, ఆధ్యాత్మికంగా కోల్పోయిన అనుభూతితో అంతర్గత శాంతి కోసం యుధిష్ఠిరుడు చివరి శ్వాసలలో బాణాలతో చేసిన మంచంపై శరీరం విడిచేందుకు సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్న భీష్మ పితామహుణ్ణి ఆశ్రయించాడు. యుధిష్ఠిరుడు తన సహోదరులతో కలిసి శ్రీకృష్ణుని సమక్షంలో భీష్ముణ్ణి ఇలా అడిగాడు. ఉన్నతమైన ప్రాణి ఎవరు? శాంతిని సాధించడానికి ఉత్తమ మార్గం ఏమిటి? ఈ లోకంలో అత్యుత్తముడు ఎవరు? ఆయన దీవెనలు పొందడానికి ఏం చెయ్యాలి? దానికి సమాధానంగా భీష్మ పితామహుడు శ్రీ విష్ణు సహస్రనామాన్ని జపించడం ద్వారా మనిషి శాంతిని, మోక్షాన్ని పొందగలడు అని చెప్పారు. భీష్ముడు, యుధిష్ఠిరుడు, శ్రీకృష్ణుడు ముందు నుంచి ఉన్నవారే కదా, మరి ఎందుకు ఆ క్షణంలోనే విష్ణు సహస్రం గురించి చెప్పారు? యుధిష్ఠిరుడు కేవలం రాజ్య నియమాలు అడగటం కాదు, ఆధ్యాత్మిక సత్యాన్ని అన్వేషించేవాడు. ప్రపంచం యుద్ధపు రాక్షసత్వ చీకట్లు చూసినప్పుడు భీష్ముడు భక్తి ద్వారా వెలుగును చూపించారు. విశాలమైన నీతితో ఈ స్తోత్రం ధర్మం, అంతర్గత బలం మరియు ఆధ్యాత్మిక స్పష్టత కోసం మార్గదర్శకంగా నిలిచింది. ఈ పాత శ్లోకాలు ఇప్పటికీ మనందరికీ అవసరం. ఎందుకంటే ఇవి మనస్సును స్థిరపరుస్తాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి, భక్తిని పెంచుతాయి. వింటే కూడా మనస్సుకు శాంతి, చదివితే ఇంకా మహత్తరం.
ఈ సిరీస్లో విష్ణు సహస్రనామ స్తోత్రంలోని ప్రతి శ్లోకానికి స్పష్టమైన ఉచ్చారణ, అర్థం మరియు ఆ శ్లోకంలోని నామాలు, వాటి యొక్క ప్రయోజనాలను సులభంగా తెలుసుకుందాం. ఈ సిరీస్లో ప్రతిరోజు ఒక శ్లోకంతో ఒక వీడియో మరియు ప్రతి ఆదివారం విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఒక కథను మీకు అందించే ప్రయత్నం చేస్తాం. విష్ణువు యొక్క వేయి నామాలతో అభివృద్ధి పదం వైపు అడుగులు వేద్దాం అనుకుంటున్నారా? అయితే వెంటనే Shloka Stream ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శ్లోకాలు పఠించిన లేక విన్నా శాంతి, ఆనందం అన్నీ లభిస్తాయి. ఈ సిరీస్ను శాంతి, భక్తి లేదా జీవిత పరమార్థాన్ని అన్వేషిస్తున్న వారితో షేర్ చేయండి. మనమంతా కలిసి జపిద్దాం, ఆధ్యాత్మికంగా కలిసి ఎదుగుదాం, ఆ శ్రీమన్నారాయణుని కృపను పొందుదాం. ఓం నమో నారాయణాయ.